టాలీవుడ్లోనే సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి డైరెక్షన్లో టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా ఓ సినిమా రూపొందుతున్న సంగతి అందరికీ తెలిసిందే. లేడీ సూపర్ స్టార్ నయనతార హీరోయిన్గా నటిస్తోంది ఈ సినిమాలో. సంక్రాంతికి వస్తున్న తర్వాత అనిల్ రావిపూడి సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఈ సినిమాకి మన శివశంకర వరప్రసాద్ గారు టైటిల్తో సంక్రాంతికి వస్తున్నారనే ట్యాగ్ లైన్ ఫిక్స్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అనంతరం ఒక గ్లిమ్స్ రిలీజ్ చేయగా ఆద్యంతం ఆకట్టుకుంది. మెగాస్టార్ చిరంజీవి గారి లుక్స్ అయితే అదిరిపోయాయి. మరోవైపు ఈ గ్లిమ్స్ పై చిరంజీవి గారిపై సెలబ్రిటీలు స్పందిస్తుండగా తాజాగా Koratala Siva గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్, ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లు తలరిస్తున్నారు. ముఖ్యంగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ cinema ఖచ్చితంగా అదిరిపోయే లెవెల్లో ఉంటుంది. అసలు నాకెందుకు రాలేదు ఇలాంటి ఆలోచన, మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ గ్లిమ్స్పై సంచలన వ్యాఖ్యలు చేశారట Koratala Siva గారు. పరస్య వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంభర సినిమాని వచ్చేడాది సమ్మర్కి రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఈ సినిమా నుంచి కూడా అదిరిపోయే గ్లిమ్స్ కూడా రిలీజ్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.